Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. కుటుంబాలను చీల్చే రాజకీయం చేస్తున్నది ఎవరు? ఈ వ్యాఖ్యలు ఎవరు చేశారంటే స్వయాన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కాకినాడ సభలో ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. భవిష్యత్తులో కుటుంబాలను చీల్చే రాజకీయాలు చేస్తారట. ఎవరు చేస్తారు, ఏంటి, అసలు ఏ కుటుంబం చీలిపోయింది, దానికి గల కారణం ఏంటి, ఈ అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. అయితే కుటుంబాలను చీల్చే రాజకీయం చేస్తున్నది ఎవరు అనేది మాత్రం ముందుగా మీరు ఎవరు భావిస్తున్నారో వాళ్ళ పేరునైతే కామెంట్లు తప్పకుండా తెలియచేయండి. ఇక విషయంలోకి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కాకినాడ వేదికగా కుటుంబాలను చీల్చే రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. ఎవరి కుటుంబం, ఎందుకు చీలింది? ఈ కుటుంబ రాజకీయాలు అనేవి అసలు కుటుంబాన్ని మొత్తాన్ని కూడా రాజకీయంలో ఇన్వాల్వ్ అయ్యేలాగా చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం అప్పటికప్పుడు మరి ఏమైందో ఏమో కానీ సంతకాలు సేకరించారు అని చెప్పేసి మరి తెలుగుదేశం పార్టీ ఆరోపణలు చేస్తూనే ఉండేది అప్పట్లో. మరి ఆ విధంగా ఆయన ముఖ్యమంత్రి కావాలి అనే కఠోరమైన పట్టుదలతో ఖచ్చితంగా సంతకాలు సేకరించి అది ఇది చేసి కాంగ్రెస్ పార్టీ కన్విన్స్ అవ్వలేదు. చివరికి ఓదార్పు యాత్ర చేశారు. ఓదార్పు యాత్ర చేయొద్దు అని చెప్పేసి కాంగ్రెస్ హైకమాండ్ చెప్పిన వినిపించుకోలేదు. మరి దానికి తగినట్టుగా ఇక ఆయన పైన సిబిఐ, ఈడీ కేసులు నమోదయ్యి చివరికి ఆయన జైలు పాలయ్యారు. ఈ నేపథ్యంలో మరి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టారు. ఆ పార్టీకి సంబంధించి మరి ఆయన జైల్లో ఉన్నారు కదా. ఈ నేపథ్యంలోనే షర్మిల గారు వచ్చారు, విజయమ్మ గారు పబ్లిసిటీ చేశారు వైఎస్ఆర్ పార్టీకి. మరి కుటుంబం అంతా ఒకే మాట మీద ఉన్నారు, ఒకే తాటిపైన నడుస్తూ ఉన్నారు. 2014 ఎన్నికల్లో అదేవిధంగా మొత్తం కుటుంబం అంతా కూడా సపోర్ట్ చేసింది. వైఎస్ విజయమ్మ గారు వైజాగ్లో పార్లమెంటేరియన్గా పోటీ చేసి ఓడిపోయారు. అయితే వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రాలేదు. మరలా దాని తర్వాత 2019 ఎన్నికల్లో షర్మిల గారు, విజయమ్మ గారు, బ్రదర్ అనిల్, మరి జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్క భారతి గారు మాత్రమే బయటికి రాలా. అదేవిధంగా అవినాష్ రెడ్డి గారు, వీళ్ళందరూ కుటుంబ సభ్యులేగా. కాకపోతే ఇక్కడ ఒక పేరు నేను చెప్పలేదు, అదే వైఎస్ వివేకానంద రెడ్డి గారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారు 2019 మార్చి 15వ తేదీన హత్యకు గురి కాబడ్డారు. సో ఆల్రెడీ కుటుంబంలో మరి చీలిక ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడి నుంచే మొదలైందిగా. సరే, ఆ హత్య ఎవరు చేశారు ఏంటి అనే అంశం ప్రక్కన పెడితే సిబిఐ వాళ్ళు ఏం చెప్పారు? వీళ్ళన్నీ కూడా అవినాష్ రెడ్డి గారి వైపు చూపించారు. అదేంటి అంటే కడప ఎంపీ సీటు, కడప పార్లమెంటరీ సీటు కోసమే ఈ విధంగా జరిగింది అని చెప్పేసి అన్నారు. సరే, విచారణ జరుగుతూనే ఉంది. ఈలోపు ఎన్నికలు జరిగిపోయినాయి కాబట్టి ఆ ఎన్నికల్లో కూడా షర్మిల గారు, విజయమ్మ గారు, మా అన్నను గెలిపియండి అని షర్మిల గారు, నా బిడ్డను గెలిపించండి అని చెప్పేసి విజయమ్మ గారు, మరి వాళ్ళు పబ్లిసిటీ చేసుకున్నారు. సరే బ్రదర్ అనిలే మా బావగారికి గెలిపించండి అన్నారు, గెలిపించుకున్నారు. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు.
సో ఇక్కడ వరకు కూడా కుటుంబం అలాగే ఉంది కదా. ఇక ఆ తర్వాత ఇక మొదలైంది 2 నెలల్లోనో 3 నెలల్లోనో అది కొద్ది నెలల్లోనో ఆ గ్యాప్ అనేది షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య వచ్చేసింది. ఆ గ్యాప్ కాస్త ఇక ఆవిడ వెళ్ళిపోయి తెలంగాణలో రాజకీయం చేసుకుంటారు, ఆవిడ ఇటు రావటం, ఇక దాని తర్వాత విజయమ్మ గారు నిదానంగా గౌరవ అధ్యక్షురాల పదవి నుంచి ఆవిడ వెళ్ళిపోవటం, మరో ప్రక్కన వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి అది సిబిఐ విచారణలో అవినాష్ రెడ్డి గారు, ఆయన తండ్రి అయినటువంటి భాస్కర్ రెడ్డి గారు వీరందరూ ఉన్నారు. గూగుల్ టేక్అవుట్ కావచ్చు, అదేవిధంగా సాక్ష్యాధారాలు కావచ్చు, ఇవన్నీ కూడా మొత్తం చూపిస్తున్న వీళ్ళన్నీ కూడా వాళ్ళ వైపే అనంది. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్నారంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్నారు. సునీతారెడ్డి గారు, మరి వైఎస్ వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు, ఆవిడ బాధితురాలు. ఆ బాధితురాలకి ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉన్నారా? అది లేదు. మరలా ఇప్పుడు షర్మిల గారు దూరం అయిన తర్వాత షర్మిల గారు ఎవరికి అండగా ఉన్నారు? సునీతారెడ్డి గారికి అండగా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి అండగా ఉన్నారు? అవినాష్ రెడ్డి గారికి అండగా ఉన్నారు. ఇదంతా జరగడానికి గల కారణం ఎవరు? chandrababu naidu గారు, బాబు గారే. ఎందుకంటే షర్మిల గారి ద్వారా ఈ విధంగా ఈ యొక్క అంశాలన్నీ కూడా, అంటే నువ్వు మీ అన్నయ్యతో అలా మాట్లాడు ఇలా మాట్లాడు అని చెప్పేసి మరి ఆ అన్నయ్య మధ్య చెల్లెల మధ్య చిచ్చు పెట్టేశారు చంద్రబాబు గారు, pawan kalyan గారు. ఇక దాని తర్వాత వైఎస్ఆర్టీపీ పార్టీ పెడతానికి కూడా chandrababu naidu గారు, pawan kalyan గారు కారణం. ఇక అక్కడ నుంచి సునీతారెడ్డి గారు ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన కానీ లేదా వ్యతిరేకంగా మాట్లాడటానికి గల కారణం కానీ, అవినాష్ రెడ్డి గారి పైన కేసులు వేయటం కానీ, ఆ కోర్టుకు సంబంధించిన అంశాలు ఆ కోర్టు నుంచి ఈ కోర్టుకి, ఆ రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రానికి ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పేసింది కానీ మళ్ళీ chandrababu naidu గారు, pawan kalyan. సో వీళ్ళందరూ వీళ్ళ కుటుంబం మధ్యలోనే చిచ్చు పెడుతున్నారు. chandrababu naidu గారు, pawan kalyan గారు అసలు మీరు రాజకీయ పార్టీ అంటే రాజకీయాలు చేసుకోకుండా కుటుంబాల మధ్య ఎందుకు చిచ్చు పెడుతున్నారు? నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలను బట్టి ఇదే అర్థమవుతుంది. భవిష్యత్తులో కుటుంబాలను చీల్చే రాజకీయాలు వస్తున్నాయి అంటే ఎందుకు వస్తున్నాయి? ఎవరు తీసుకొస్తున్నారు? ఎవరు చేసుకున్న పనులు? chandrababu naidu గారు, pawan kalyan గారు ఏమైనా చేశారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటి? chandrababu naidu గారు, pawan kalyan గారు చేశారనే కదా. ఎందుకంటే ఇప్పుడు ఆయన టార్గెట్ చేసేది ఎవరిని? వీరిద్దరిని. పైగా వీరిద్దరు కలిసే ఉన్నారు ఇప్పుడు. సో కలిసి వస్తున్నారు కాబట్టి ఆ యొక్క ఫ్రస్ట్రేషను ఇంకోటో ఇంకోటో ఖచ్చితంగా ఓటమి పాలైపోతామనే భయమో లేదు. అక్కడ సర్వేలన్నీ చూస్తుంటేనే వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకంగా ఉంది. పైగా ఇక్కడ స్థానికంగా ఉన్న పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, రోజుకు ఒకళ్ళిద్దరు, అది ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, పార్టీని వదిలి వెళ్ళిపోతున్నారు. మరో ప్రక్కన చూస్తున్న షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారు. సో ఇవన్నీ చుట్టుముట్టేసరికి ఏం చెప్తున్నారో ఏంటో కానీ మొత్తానికి కుటుంబాలను చీల్చే రాజకీయం అయితే మాత్రం chandrababu naidu గారు, pawan kalyan గారు చేయటం అనేది మాత్రం ముమ్మాటికి తప్పే. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఎవ్వరూ కూడా కుటుంబాలను చీల్చాలని లేకపోతే ఇంకోటి చేయాలని ప్రయత్నం చేయరు. కేవలం రాజకీయపరమైన విమర్శలు మాత్రమే చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీలోని మంత్రులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వాళ్ళు ఎప్పుడు chandrababu naidu గారిని కానీ pawan kalyan గారిని కానీ వ్యక్తిగత విమర్శలు చేయరు.
కానీ ఇక్కడ chandrababu naidu గారు కానీ pawan kalyan గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాలని నిట నిలువున చీల్చేసేయాలి, అన్ననొక దారి, చెల్లెనొక దారి, తమ్ముడినొక దారి, వాళ్ళ తలా ఒక దారి చేసేసి ఆ కుటుంబం మాత్రం చీలిపోయేలాగా రాజకీయం చేస్తారు. ఈ రాజకీయాలు మాత్రం chandrababu naidu గారు, pawan kalyan గారు మీరు ఇట్లాంటి రాజకీయాలు చేస్తే ప్రజలు మిమ్మల్ని ఉపేక్షించరు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెబుతుంది అదే, ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి అంటారు కదా ప్రజల్ని. ఆలోచించండి, ఏం ఆలోచించాలి? అసలు ఎవరి ప్రభుత్వంలో ఎలా ఉంది అని ఆలోచిస్తారు, ఎవరి కుటుంబాన్ని ఎవరు దూరం పెట్టుకున్నారని తెలుస్తుంది, ఎవరి చెల్లెల్ని ఎవరు దూరం చేస్తున్నారు, ఎవరి తల్లిని ఎవరు దూరం పెట్టారు, ఎవరు ఏ విధంగా చేశారు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉంటారు. ఇవాళ మీటింగ్లోకి వచ్చేసి చెప్పినంత మాత్రాన chandrababu naidu గారు, pawan kalyan గారు వీళ్ళ అన్న చెల్లెల మధ్య చిచ్చు పెట్టారు అని చెప్పేసి అనుకుంటారా? ఏ విధంగా ఉంటుంది? ఇదంతా కూడా గమనిస్తూనే ఉన్నారు. సో మొత్తం మీద నిన్న కాకినాడ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం ఈ వ్యాఖ్యలు చేశారు. దీంతో పాటుగా ఇంకొన్ని వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. అది chandrababu naidu గారు అరెస్టుకు సంబంధించి, అది మనం తర్వాత వీడియోలో చేసుకుందాం. ఎందుకంటే వీడియోలన్నీ కూడా 2-3 సబ్జెక్టులు ఉంటాయి, అవన్నీ మళ్ళీ కలుపుకున్నా లెందీ అవుతుంది, క్లమ్జీ అవుతుంది, అది ప్రజలకు అర్థం కాకుండా ఉండేలాగా కాకుండా వివరించేలాగా ప్రతి ఒక్కటి అర్థమయ్యేలాగా అయితే ఖచ్చితంగా నేను వీడియోలు చేస్తాను. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కుటుంబాలను చీల్చే రాజకీయం వస్తుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్న దానిపైన ముఖ్యంగా చంద్రబాబు గారు, pawan kalyan గారు ఇట్లాంటి రాజకీయాలు చేయకూడదు అని చెప్పేసి ఏదైతే నేను చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.